ఒకరోజు బాగా కోపంలో ఉన్నప్పుడు నీడను అడిగాను, ఎందుకు నా వెనకే వస్తున్నావు అని. అందుకు నీడ నవ్వుతూ ఇలా చెప్పింది, నేను తప్ప నీ వెనుక వచ్చే వాళ్ళు ఎవ్వరూ ఉండరని. గాజు విరిగే కొద్దీ పదునెక్కుతుంది. మనసు విరిగే కొద్దీ మాట కఠినంగా మారిపోతుంది. ఏ వ్యక్తి అయినా కొడితే భరించగలడు, కానీ తన మనసును బాధ పెడితే మాత్రం అస్సలు తట్టుకోలేడు. ఒక్కసారి మనిషి మీద నమ్మకం చచ్చిపోయాక వాళ్ళు చెప్పిన మాటలు చెవులు వింటాయి, కళ్ళు చూస్తాయి, కానీ మనసు మాత్రం ఎప్పటికీ నమ్మదు. అది ఏ బంధమైనా సరే. స్థాయిని చూసేవాడిని ఇంటికి పిలవకూడదు. మర్యాద ఇవ్వని వారి ఇంటికి వెళ్ళకూడదు. వ్యక్తిత్వం లేని వాళ్ళకి ఏమీ చెప్పకూడదు. అహంకారం చూపేవారితోనూ చనువుగా ఉండకూడదు. వాననీరు మనిషితో ఇలా చెప్పింది, నేను గంగలో కలిస్తే పవిత్ర జలం, డ్రైనేజీలో కలిస్తే మురుగునీరు, భూమిలో కలిస్తే తాగునీరుగా తిరిగొస్తాను. నీకు కూడా ఇదే వర్తిస్తుంది. నీవు కలుస్తున్న వ్యక్తుల బట్టి నీవు ఎలాంటి వాడివో నిర్ణయిస్తుంది ఈ సమాజం.